బట్టలు లేకుండా అన్ని కాలిపోయాయి.
నుంచి 12 మధ్యలో జరిగింది.
చెప్పు చెప్పు చెప్పు.
పొదుపు 1.5 లక్షలు.
Colony sir. ఈయన మా మామ, ఈమె మా అత్త. ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. మన రీసెంట్ గానే పొదుపు తీసుకునింది మేము 1.5 లక్షలు.
1.5 లక్షలు.
ఇంట్లో 2 లక్షలు ఉండే. వాళ్ళు ఇల్లు కట్టించుకోవాలని పెట్టుకున్నారు. మొత్తం కాలి బూడిదైపోయింది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆదుకునేది కావాలి సార్.
దాంట్లో 2 తులాల బంగారు కూడా మేడం.
దాంట్లో 2 తులాలు బంగారు కూడా ఉండే.
ఎంత డబ్బు యాదో పిల్లోని
ఆ పిల్లోని పెళ్లి పెట్టుకోవాలని పెట్టుకున్నారు వాళ్ళంతా.
పెద్దోని పెళ్ళి ఉంది సార్.
పెద్ద పెళ్ళి
పెళ్ళి వల్ల డబ్బులు
అసలుకి ఇప్పుడు ఏది లేకోకుండా వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం వస్తారు పని నుంచి.
లాస్ట్ బియ్యంతో సహా కాలిపోయి
బియ్యము బట్టలు అన్ని మొత్తం కాలిపోయినాయి.
ఏం లేదు సార్ మాకు. ఇల్లే ధ్వంసం.
ఏరియా సార్, 17వ వార్డు.
17.
ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలనుకుంటున్నాం. బట్టలు మొత్తం అన్ని
ఏం లేదు సార్, బియ్యంతో సహా పోయినాయి.
బట్టలు మొత్తం కాలిపోయాయి. దింపుకున్నాడు సార్, బట్టలు కూడా దింపుకున్నాడు.
మొత్తం కాలిపోయింది.
ఏ దింపుకున్నా.
ఇప్పుడు పొదుపు వచ్చింది, వచ్చినట్ట మొత్తం ఇంట్లోనే పెట్టింది.
మొత్తం కాలిపోయింది.
మొత్తం ఒక 20 రోజులు అయింది పొదుపు వచ్చి అంత వాళ్ళకి.
ప్రభుత్వం నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
పిల్లోని పెళ్ళికి పెట్టుకుని డబ్బు, ఆ డబ్బు కూడా అంత మొత్తం కాలిపోయేదప్ప. ముగ్గురు కొడుకుల పెద్దోని కొడుకు పెద్దోని
బంగారు ఏమైనా ఉన్నాయా?
బంగారు 2 తులాలు
పెళ్ళికి
బంగారు 2
ఉంది,
పెట్టుకున్నాను
తులాలు సార్.
2 తులాలు, ఇంకా 2 బీరువాలు,
అవును అవును.
2 బీరువాలు సార్,
బట్టలు,
ఫ్రిడ్జ్ సార్,
ఒక ఫ్రిడ్జ్, గ్రైండర్లు 2, బియ్యము 3 క్వింటాల బియ్యము.
ఒక ఫ్రిడ్జ్. ధాన్యం గిన్నె
3 క్వింటాలు.
చేయండి అని కోరుకుంటాను.
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఒక్క రూపాయి చిల్లు గవ్వకుండా లేదు. ఏమన్నా కట్టుకోవాలన్నా డబ్బులు ఉండాలి కదా సార్. ఇప్పుడు రోడ్డు పడినట్టే కదా కుటుంబం మొత్తం.
డైలీ పని మార్కెట్ ఆడు. నెల జీతం మాకు 10,000.
ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఏం చేయాలి? ఎమ్మెల్యే గారు ఏమన్నా మాకు సాయం చేయాల మన ఈ ప్రభుత్వం.
పోయి
విలువ ఎంత ఉండొచ్చు?
మొత్తం 5 లక్షలు.
బంగారు
మొత్తం ఒక 5-4 లక్షలు పోయింది సార్.
5.5 లక్షలు.
మా ఇంటి పట్ట కూడా కాలిపోయింది. ఆడ మా 11 సెంట్ స్థలం ఉంది.
ఆడ 3 సెంట్లు స్థలం కొనుక్కున్నారు, ఆ పట్ట కూడా కాలిపోయింది.
మనం తీసుకుని సార్
ఇప్పుడు
పెళ్ళికి పెట్టుకున్న బట్టలు,
పెళ్ళి
అన్ని మొత్తం మా ఈ అన్ని పెళ్లి చేయాలని చేసి పెట్టింది ఎప్పటికి.
పెళ్లి పెట్టుకున్న బట్టలు, పిల్లోని పెళ్లికి డబ్బు పెట్టుకునింది అదంతా కాలిపోయేదా.
సార్ ఆ పిల్లోడు ఏ కుదిరితే చేద్దామని పెట్టుకున్నాం.
ఏదో మీద కార్యకర్తలు మాకు సాయం చేయాలని కోరుకుంటాం. అదే ఎమ్మెల్యే గారిని సాయం చేయండి సార్ అని అసలు కోరుకుంటాము. మా పిల్లలు రోడ్డు మీద పడారు. ఇప్పుడు మా పరిస్థితి బాగలేదు. తినే బియ్యంతో సహా కాలిపోయి అది ఏదో.
బట్టలు కూడా లేవు సార్ వాళ్ళకి.
మీ ద్వారా ఏదన్నా సాయం చేయగలుగుతామని కోరుకుంటున్నాం.
మాట్లాడతా నువ్వు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
బట్టలు మొత్తం కాలిపోయినాయి సార్. ఇంట్లోనే ఏమేం లేవు.
मारो जी पानी मारो जी, ड्रम में काट लो, अंदर मारो, फ्रीजर से मारो।
अरे तम्मा मार रे, मार रे जरा।
काढले जर्मन बगीटा काढले पाणी।
मार रे, मार रे। वो घालक मारणार तोंडा दिवाल उसके असं काढणार सिलेंडर, सिलेंडर काढणार। ऊपर मारना ऊपर।